నెల్లూరు జిల్లా కలువ ఎంపీడీఓ కార్యాలయంలో ఎంపీడీఓ భవానీ అధ్యక్షతన సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ఐదు బ్యాంకు మేనేజర్లు, ఫీల్డ్ ఆఫీసర్లు పాల్గొన్నారు. బీసీ లోన్ లబ్ధిదారుల ధృవీకరణ కోసం వారి సర్టిఫికెట్లు మరియు వ్యక్తిగత పత్రాలను క్షుణ్ణంగా పరిశీలించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ లోన్ల పంపిణీ ప్రక్రియను పారదర్శకంగా కొనసాగించడమే లక్ష్యంగా అందరూ వ్యవహరించాలని, లబ్ధిదారులు అందజేసిన పత్రాలను స్థానిక అధికారుల సమక్షంలో ధృవీకరించి అర్హత గల వారికి తుది ఆమోదం ఇవ్వడానికి అవసరమైన చర్యలు తీసుకోవాలని ఆమె సూచించారు. ఈ ప్రక్రియలో లబ్ధిదారులకు ఉన్న ఏవైనా సందేహాలు నివృత్తి చేసి లోన్ పొందడానికి అవసరమైన తదుపరి దశల గురించి స్పష్టమైన మార్గదర్శకాలను తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఐదు బ్యాంకుల సిబ్బంది, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
ఇక్కడ ఓబిఎంఎం ద్వారా రిజిస్టర్ అయిన బీసీ కార్పొరేషన్కు సంబంధించిన బెనిఫిషియరీస్ అందరికీ ఈరోజు బ్యాంకర్స్తో కలిసి సర్టిఫికేట్ల వెరిఫికేషన్ చేయడం జరిగింది. ఇందులో ఐదు బ్యాంకులు పాల్గొనడం జరిగింది. అందులో కలువ ఎస్బీఐ, ఏపీజీపీ కుల్లూరు, ఏపీజీపీ ఆదూర్పల్లి, కెనరా బ్యాంక్ కొలపనాయుడుపల్లి, ఈ బ్రాంచెస్ అన్నీ కూడా బ్యా బ్యాంక్ మేనేజర్సు, ఫీల్డ్ మేనేజర్స్ అందరూ వచ్చి ఈ సర్టిఫికేట్లు వెరిఫికేషన్ చేశారు. ఇవన్నీ కూడా ఆన్లైన్లో మేము ఫీడ్ చేసి దీని ఇన్ఫర్మేషన్ అంతా బ్యాంకర్స్ పంపిస్తాము. ఆ బ్యాంకర్స్ వెరిఫికేషన్ చేసి ఎలిజిబుల్ క్యాండిడేట్స్కి ఓబిఎంఎంఎస్లో సెలెక్ట్ అయిన ప్రతి ఒక్క బెనిఫిషియరీకి లో రుణాలని మంజూరు చేస్తారు. దీంట్లో సబ్సిడీ కూడా ఉన్నందువలన వాళ్ళ వెరిఫికేషన్ అంతా బ్యాంకర్స్ చే చేస్తున్నారు. కాబట్టి ఈ స ఈ సదవకాశాన్ని వినియోగించుకున్న బీసీ కార్పొరేషన్ సభ్యులకంతా, బీసీలకు అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.